నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈరోజు బోనాల సందర్భంగా మీరు ఏ విధమైన నియమాలు పాటించారు?
ఈరోజు బోనాలు, జోగిని అంటే బోనాలు. నా పేరు మానస్ అండి. నేను వచ్చిన చెర్లపల్లి నుంచి వస్తున్నాను. ప్రతి ఏడాది బోనాలు ఎత్తుకుంటాము. బోనం అంటే ఆషాఢం అంటే బోనాలు, బోనాలు అంటే ఆషాఢము. మన హైదరాబాద్లో బోనాలు అంటే మన హిందూ ధర్మానికి మంచిది కాబట్టి అమ్మవారికి మనము పొద్దుగాల లేచి నైవేద్యం వండుకొని ఇంట్లో పూజ చేసుకొని నైవేద్యం వండుకొని మేము ఇక్కడ వచ్చి బోనాలు చేస్తాము. కానీ ఇక్కడ మాత్రము మాకు రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం వల్ల మాకు శివసత్తులకు గుర్తింపు ఈ బోనాల సీజన్లో గుర్తింపు ఉంది, కానీ మామూలు వేళల గుర్తింపు లేదండి. శివసత్తి అంటే బోనం అంటే ఒక మేము లేనిది గుడికాడ జాతర అనేది లేదు. మేము వస్తేనే మమ్మల్ని చూడడానికి 10 మంది వస్తారు, 10 మంది వస్తారు. కానీ మమ్మల్ని ఎవరు కానీ రాష్ట్ర సీఎం ఎవరైనా కానీ ముఖ్యమంత్రులు కానీ మాకు అంత పట్టింపు లేదు. శివసత్తులకు అనేది పట్టింపు లేదు.
అంటే బోనాలు అనగానే మీకే పెద్ద ముందుగా ప్రాధాన్యత ఇస్తారు కదా ఇక్కడ.
అది బోనాలు అప్పుడే శివసత్తులు ఎక్కడున్నా కానీ గుర్తింపు వస్తుంది. మామూలు టైంలో గుర్తింపు వస్తుంది. ఇంత లగేజ్ ఇంత బరువు ఎత్తుకొని కిలోమీటర్ 2 కిలోమీటర్ల నుంచి వస్తున్నాము, ఎంత ఇబ్బంది పడుకుంటూ వస్తున్నాము. మాకనేది కూడా ఒక గుర్తింపు ఉండి మాకు సపరేట్గా వెళ్ళడము రావడము కూడా ఉంటే చాలా సంతోషం కదా. ఈ ప్రభుత్వము మాకు కూడా శివసత్తులకు అందరికీ ఇంకా మంచిగా ఆదుకోవాలని మాకు ఒక కోరికమ్మా.